మొదటి వికెట్ పడతానే, మొదటి వికెట్ పడతానే మారిపోద్ది మాహోలు, మహారాజ రాజశ్రీ మహాముదురు మావోడు. 18 నంబరోడు ఇండియాకి షాను వీడు, తెల్ల చెండు తలపడుట్ల తలపండిన సాలారు, తెల్ల చెండు తలపడుట్ల తలపండిన సాలారు. చేతులట్ల తిప్పుకుంటా బ్యాటు నెత్తి పట్టుకుంటా చుట్టు కలయ చూసుకుంటా గ్రౌండులోకి దిగుతాంటే సామి రంగ సౌండ్ లేదే, అవతలోడు ఆగమేనే. 14 వేలేందే వరదలల్లె పరుగులేందే. పిచ్చినట్ల పలకరించి చిన్న గీత అట్ల గీసి సల్లగట్ల స్ట్రైక్ తీసి నడుమునట్ల సిన్నగొంచి బ్యాటునట్ల బరువు గట్టి కాళ్ల పక్క భూమి కొట్టి రారమ్మని బౌలర్రును కళ్ళట్ల ఉరిమి చూసి చిన్న టచ్ అట్ల చేసి సర్రుమంటూ సింగిల్ ఉరికే వచ్చిండోయ్ మా సామి ఉరుకుట్ల tsunami. In swing out swing మెల్లగయ్యి ఇస్రిగొట్టు, బౌన్సర్రుతో భయపెట్టు, కాళ్లకాడ యార్కెట్టు. ఇటు తిప్పు అటు తిప్పు, ఎడం సెయ్యి కుడి సెయ్యి, దూసురాలు తీసురాలు గుగ్గిళ్ళు గప్చుప్పులు. ఏషటోడు ఎవడైనా ఆడేది ఎక్కడైనా, ఏషటోడు ఎవడైనా ఆడేది ఎక్కడైనా, ఫీల్డర్లు యాడున్నా టార్గెట్ ఎంతైనా. బ్యాటుతోని భల్లె భల్లే బౌలర్లను బాదె భలే, ఫీల్డరుకు ఛాన్స్ ఇల్లే చూసేటోడి కళ్ళు చెమ్మే. కత్తిలాంటి కవర్ డ్రైవ్, పద్ధతిగా స్ట్రైట్ డ్రైవ్, స్టైల్ గట్ల ఫ్లిక్ షాట్, చిన్న నిక్కు స్లిప్ కట్, సొగసైన పుల్లు షాట్, సోనైస్గా స్వీట్ స్పాట్. బౌండరీలు బాదుడేంది, సిక్సులట్ల పీకుడేంది, మధ్యల మరి ఉరుకుడేంది, ఆ టీముతో కబుర్లేంది, స్లెడ్జింగుకు బదురులేంది, క్యాచ్లట్ల పట్టుడేంది. ఎప్పుడొస్తాడో ఏం చేస్తాడో పక్కనెవడు తోడుంటాడో రికార్డులు మోగుడేలే, గెలుసుడైతే ఖాయమేలే. వందల్లో ఫస్ట్ నువ్వు, రన్నుల్లో బెస్ట్ నువ్వు, ఒక్కటే పీస్ నువ్వు, ఎప్పటికీ యంగ్ నువ్వు, ఏజ్ లెస్ వండరువు, ఎవరికైనా మెంటరువు, కోహినూరు వజ్రానివి, కోహ్లీ మా జాన్వి.